New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
Welcome to Kiran T V. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన Google A I data centre Vizag వస్తుంది. Vizag వస్తుందంటే ఆల్రెడీ పనులు కూడా స్టార్ట్ చేసింది. అంటే ఇంతటి మహత్ కార్యాన్ని చంద్రబాబు నాయుడు గారు తనకున్న ముప్పై ఏళ్ళు సీఎం రాజకీయ ప్రస్థానంలో కానీ, తనకు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇప్పుడు వరకు తన పరిజ్ఞానాన్ని మొత్తం ఉపయోగించి ఆంధ్రప్రదేశ్కు ఒక వరం లాంటి Google AI సెంటర్ను తీసుకొచ్చారు. దీంట్లో మన లోకేష్ గారి కృషి కూడా ఎంతో ఉంది. దీని గురించి మనతో పాటు ఎస్పీ పవన్ గారు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఏషియాలోనే Google AI centre అసలు నా భూతో నా భవిష్య, దీని గురించి చెప్పండి sir.
Sir excellent. First of all kudos to all the team, Chandrababu Naidu garu and all the ministers, kudos, because it's going to happen. And I mean మనకి ఒక లక్ష తొంభై వేల ఉద్యోగాలు దీని ద్వారా ప్రత్యక్షంగా క్రియేట్ అవ్వబోతున్నాయి.
క్రియేట్ అవుతుంది.
దాంతోపాటు పరోక్షంగా ఇంకొక వన్ ల్యాక్ వేసుకున్నా కూడా దగ్గర దగ్గర ఒక త్రీ ల్యాక్ మెంబర్స్ అంటే ఉపాధి పొందగలుగుతున్నారు అనేది నిజంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏదేమైనా సరే.
అవును సార్, అవును,
సార్, చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి నాకు ఫస్ట్ మాట్లాడాలని ఉంది. ఎందుకంటే యాజ్ ఏ హైదరాబాదీ, ఆమె పక్కా హైదరాబాదీ.
తప్పకుండా
ముప్పై సంవత్సరాల కిందట మనకి మైక్రోసాఫ్ట్ ఇక్కడ అడుగుపెట్టింది. హైదరాబాద్లో ఫస్ట్ మైక్రోసాఫ్ట్ సెంటర్ తీసుకురావడానికి ముఖ్య కారణం చంద్రబాబు నాయుడు గారు అండి. వచ్చినప్పుడు చాలామంది అసలు IT company ఇక్కడికి వచ్చి ఏం చేస్తుంది, అది అవ్వదు, అది ఇది అని అంటే ఆయన చేసి చూపించారు.
చేసి చూపించు.
అప్పట్లోనే హైటెక్ ముఖ్యమంత్రిగా మీరు గుర్తున్నట్టయితే కర్ణాటక ముఖ్యమంత్రి ఎంఎస్ కృష్ణ ఉండేవాడు, ఆయనకి సమకాలీకుడిలాగా.
అవును, పరుగులు పెట్టిస్తున్నాడు బెంగళూరులో అయినప్పుడు.
కర్ణాటక కర్ణాటక అప్పట్లోనే IT super duper ఉంది. ఫస్ట్ ముంబై ఉండేది, తర్వాత బెంగళూరు ఉండేది. మీరు నాతో పోటీ పడలేరు అన్నప్పుడు ఆయన చిన్నగా చిరునవ్వు నవ్వి, చూడండి మీ ప్రయత్నాలు మీరు చేయండి, నా ప్రయత్నాలు నేను చేస్తానని చంద్రబాబు నాయుడు గారు కౌంటర్ ఇచ్చారు ఎంఎస్ కృష్ణకి.
అవును అవును
ఇదంతా ఫ్రెండ్లీగానే జరిగింది అప్పట్లో. నేను విన్నాను, చదివాను, విన్ యూట్యూబ్లో కూడా చూశాను. అయితే తర్వాత ఏమైంది అంటే మైక్రోసాఫ్ట్ ఎప్పుడైతే హైదరాబాద్ వచ్చిందో దాంతోపాటు వరుస కంపెనీలన్నీ క్యూ కట్టాయి. తర్వాత హైటెక్ సిటీగా రూపాంతరం చెందింది. బెంగళూరును కూడా హైదరాబాద్ డామినేట్ చేసేసింది. అంటే ఇక్కడ ఏంటంటే భౌగోళికంగా కూడా మనకి ఆయన సింగపూర్ అప్పుడు ప్రజెంటేషన్ ఇచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే హైదరాబాద్ భౌగోళికంగా చాలా మనకి వరదలు లాంటి ప్లేసెస్ కాదు, ఎలాంటి ప్రకృతి విపత్తులకి చాలా దూరంగా ఉంటుంది. సో ఇక్కడ చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అండ్ ఎక్కువ హ్యూమిడిటీ కానీ లేకపోతే సముద్ర తీర ప్రాంతాలు కానీ లేకపోవడం వల్ల ఒక అద్భుతమైన వ్యవస్థ రూపుదిద్దుకుంటుంది అనేది నిజంగానే వాళ్ళందరూ కన్విన్స్ చేసిన పాయింట్. అలాగే ఎవరు మీతో పోటీ పడగలరు, అంత నిపుణులు ఎక్కడున్నారు మీ దగ్గర అంటే తెలుగు వాళ్ళు ఇక్కడి నుంచి యుఎస్ఏ వెళ్ళి అక్కడ పనిచేస్తున్నారండి. అలాంటిది యుఎస్ వాళ్ళే హైర్ చేసుకుంటున్నారు, మనం హైదరాబాదులో మన వాళ్ళు ఎందుకు చేయలేరు అన్న లెక్కలో జిగాంటిక్గా తీసుకెళ్ళిపోయి ఇప్పుడు గిగావాట్ లాంటి గూగుల్ గూగుల్ వన్ గిగావాట్తో అంత ప్రొడక్టివిటీ ఉన్న దాన్ని తీసుకొని వస్తున్నారు.
అవును
ఇంకోటి సార్, చాలామందికి అమరావతి అని అంటారు కదా, అమరావతిలో ఎందుకు పెట్టలేదు, విశాఖలోనే ఎందుకు పెడతారు పెడుతున్నారు అనే దానికి కూడా పక్కా రీజనింగ్ కూడా చెప్తున్నారు. ఎందుకు అనంటే ఇక్కడ మనకి ఎక్కువ ఈ సెంటర్కి ఎక్కువ వాటర్ సప్లై అనేది చాలా అవసరం. అంటే కూలింగ్ విధానం కూడా కంపల్సరీ కావాలి.
అవును సార్.
ఎందుకు అనంటే అది ఆ డేటా సెంటర్కి అవసరం అది డెఫినెట్గా.
డేటా సెంటర్స్.
అలాంటప్పుడు పక్కనే సముద్ర తీరం, దాని లోపల నుండి మనకి ల్యాండ్ కేబుల్స్, ల్యాండ్ స్టేషన్స్కి ఈ కేబుల్స్ వ్యవస్థ ద్వారా వెళ్తుంది. ఇది నెంబర్ వన్. రెండోది ఏంటంటే సింగపూర్ స్టేషన్కి కూడా చాలా దగ్గర వ్యవస్థలో మనకు ఆ కేబుల్స్ కనెక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. సో అందుకని విశాఖ సముద్రం అనేది రైట్ ప్లేసు, అక్కడి నుంచి తీసుకోవడం అనేది కరెక్టు. మనం అవసరమైతే అక్కడున్న వాటర్ ప్రాసెసింగ్ ద్వారా మంచినీటిని కూడా తీసుకొని అక్కడి నుంచి చేసుకునే అవకాశం ఉంటుంది అనేది మెయిన్ అన్నమాట. ఈ కేబుల్స్ వ్యవస్థ గురించి అందరికీ తెలిసిందే. ఈ ల్యాండ్ స్టేషన్స్కి కనెక్టివిటీ కేబుల్స్ వేస్తారనమాట సముద్రం నుండి. అవి ఏంటంటే ప్యూర్లీ ఫైబర్ కేబుల్స్. దీనివల్ల ఏమవుతుంది అంటే అక్కడ వాటికి కూడా ఆ కేబుల్ వ్యవస్థ కూడా మీకు ఉపాధి చెందే అవకాశం ఉంటుంది. దీన్ని ఏమంటారంటే సార్, టోటల్గా ఒక ఫ్లై వీల్ థియరీ అంటారు.
అవును
ఆ ఫ్లై వీల్ థియరీ ఏంటంటే సూక్ష్మ పరిశ్రమలు కూడా దీన్ని బట్టి ఒక పెద్ద పరిశ్రమ వస్తే one by one one by one inter రిలేటెడ్గా ఉంటాయి.
అవును అవును
అటు కేబుల్కి సంబంధించినవి కానీ, దానిలో పనిచేసే కార్మికులు కానీ, ఈ ల్యాండ్ స్టేషన్స్ దగ్గర కానీ, తర్వాత గూగుల్ని ఆనుకుని ఉన్నవి కానీ, ఇవన్నీ వన్ బై వన్ డెవలప్ అవుతాయి. కాబట్టి first of all Chandrababu Naidu గారికి కుడోస్, అలాగే లోకేష్ గారికి కూడా biggest clap we should give sir. ఎందుకంటే బిగ్గెస్ట్ అప్లాస్ టు లోకేష్ గారు.
అవునా సార్.
ఎందుకనంటే యాజ్ అన్ IT minister చారిత్రాత్మకమైన ఒప్పందం జరిగింది ఢిల్లీలో. నిర్మలా సీతారామన్ గారు, అలాగే థామస్ కురియన్, ఆయన గూగుల్ క్లౌడ్ సిఈఓ, సుందర్ పిచై గారు గూగుల్కి అయితే గ్లో గూగుల్ క్లౌడ్కి థామస్ కురియన్ గారు, వాళ్ళందరి దగ్గర జరిగిందని అంటే నిజంగా చారిత్రాత్మకమైన ఒప్పందం.
క్లౌడ్కి వచ్చి సార్. ఇంకొకటి చంద్రబాబు నాయుడు గారు సార్, అన్నీ ఇప్పుడు యుఎస్, యూకే కానీ, హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ అన్నీ అమరి ఉన్న ప్లేస్లో ఏ కంపెనీ అయినా వచ్చేస్తుంది సార్. కానీ ఏమీ లేని వైజాగ్లో ఇప్పటి వరకు ఏషియాలోనే అతిపెద్ద గూగుల్ ఏఐ సెంటర్ని తీసుకురావడం అన్నది చంద్రబాబు నాయుడు గారి పరిణితి, ఎబిలిటీ సార్. ఇక్కడ ఆయన కెపాసిటీ, ఆయన ఒప్పించుకొని తీసుకురావడం, ఏం చూపించి తీసుకొచ్చాడు వైజాగ్లో అనేది సార్.
ఎబిలిటీస్ ఆయన ఏజ్లో కరెక్ట్ సార్. ఎందుకంటే
ఏమంటే ఆయన ఆల్రెడీ ఒక చోట సృష్టించాడు కాబట్టి ఆయన పైన నమ్మకం.
అవును
ఒక నాయకుడు అనేవాడు బాగుంటే ఏమి విప్లవాత్మకమైన మార్పులు జరుగుతాయి అన్నది ఏఐ గూగుల్ సెంటర్ వైజాగ్ రావడం అనేది నిదర్శనం సార్. ఇక్కడ నాయకత్వం. ఎందుకంటే లాస్ట్ టైం మనం, నేను ఇక్కడ ప్రతిసారి ప్రతిపక్షాలను తీసుకురావడం అని కాదు కదా సార్, ఇంత పరిణామం జరుగుతుంటే ప్రతిపక్ష పార్టీలో సాక్షినే సార్ నేను డైరెక్ట్గా చెప్తున్నా, ఒక్క న్యూస్ వేసావా నువ్వు అంటే నీకు మంచి జరిగినా చెడు జరిగినా చెడే చూస్తావు నువ్వు అంతే.
అవును
నువ్వు ఎప్పుడు ఇప్పుడు దీన్ని కూడా విమర్శిస్తారు సార్ వాళ్ళు, కింద కామెంట్స్ పెడతా ఉంటారు, ఇది నార్వే వద్దనింది, వాళ్ళు వద్దన్నారని. నేను చెప్తున్నా కదా సార్, సాక్షాత్తు పరమశివుడు వచ్చి క్యాబినెట్లో చేరతారన్నా ప్రతిపక్షాలు ఒప్పుకోరు. ఏ మిగిలిండే కుల ఉన్నాయి కదా రిలీజియన్స్, ఎట్లా జాయిన్ అవుతాడు మీ దాని అని కూడా రంధ్రాన్వేషణ చేయడానికి, వీళ్ళు రంధ్రాన్వేషణ చేయడానికి మాత్రమే ప్రతిపక్షం ఉంది సార్.
పరమశివుణ్ణి ఎందుకు తీసుకున్నారు క్యాబినెట్లో?
ఒక మాట, ఇది google AI centre వస్తుంది, మేము కూడా ఇలాంటివి తీసుకొస్తాము ఆదర్శంగా తీసుకోనని వాళ్ళ నోట్లో నుంచి మాట రాదు, వాళ్ళ మీడియా సంస్థలోంచి రాదు. వాళ్ళు చుప్చాప్ అయిపోయారు సార్. వాళ్ళ నాయకుడేమో విదేశాలకు వెళ్ళిపోయాడు. ఇది వస్తుందని ఆల్రెడీ సమాచారం ఉంటుంది సార్. దీని గురించి ఏదో కామెంట్ చేయాలి కదా, దీంట్లో కామెంట్ చేయడానికి ఏమీ లేదు.
ఏం లేదు సార్. ఇంకొకటి ఏంటంటే కేబుల్ వ్యవస్థ అనుకున్నాం కదా, ఇది సబ్మరైన్ ఇంటర్నెట్ కేబుల్ వ్యవస్థని మనకి భూగర్భం నుండి, సి అండర్ వాటర్ నుండి ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి మన ఇండియాలో సబ్మరైన్ ఇంటర్నెట్ కేబుల్స్.
ఎస్,
దీనివల్ల ఏంటంటే టూ హై స్పీడ్ ఇంటర్నెట్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది డేటా సెంటర్కి. And it's a cloud center కదా.
A data centre ఇది సార్? ఇది మామూలు డేటా ఇంటర్నెట్ సర్వీసులు వేరు.
దీనికి దీనికి సబ్మరైన్ కేబుల్ వ్యవస్థని డెవలప్ చేశారు.
ఏ
అది ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు దీనికి.
ఇప్పుడు మనం చేస్తున్నారు. అవును, మనము గూగుల్ చాట్లో ఇప్పుడు కొడుతుంటే అది తిరుగుతోంది, టైం తీసుకొని ఇమేజ్ ఇస్తుంది. ఏఐకి టైం తీసుకుంటుంది, ఇంటర్నెట్కి తీసుకోదు.
అవును,
అలాంటి కేబుల్స్ వేయాలంటే చాలా
సబ్మర్ అందుకే ఆ సబ్మరైన్ ఇంటర్నెట్ కేబుల్ వ్యవస్థను ఏర్పాటు వ్యవస్థీకృతం చేసే చేయడం, దాన్ని ఏర్పాటు చేయడం ద్వారా హై స్పీడ్ ఇంటర్నెట్ దానికి అవైలబిలిటీలో ఉంటుంది. దానివల్ల వాళ్ళ పనితీరు కానీ లేకపోతే ఇంకోటి కానీ. ఇంకొక ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలండి ఇక్కడ. ప్రతి ఏడాది ఈ వ్యవస్థలో పదిన్నర వేల కోట్లు అంటే పదివేల ఐదు వందల కోట్ల ఆదాయం సమకూరబోతుంది. అంటే నిపుణుల అంచనా మేరకు ఓ నా ఏపీ గవర్నమెంట్కి కేవలం యా కేవలం Google A I centre data center అక్కడ ఏర్పాటు చేయడం వల్ల పదివేల ఐదు వందల కోట్లు ఎవ్రీ టైము మనకి ఎవ్రీ ఇయర్ అక్కడికి రాబోతుంది.
ఏపీ గవర్నమెంట్కు, ఏపీ గవర్నమెంట్ ఏపీ గవర్నమెంట్కి ఇండియాకు వచ్చినట్లే కదా సార్, ఇండియాకు.
మళ్ళీ అది మీకు అది ప్రజల కోసం, ప్రజా అవసరాల కోసం అనేది అనేది వినియోగించబడుతుంది, అది వేరే విషయం.
అవును
కానీ అంత జనరేట్ చేయడం అనేది మాత్రం నిజంగా గొప్ప విషయం అది.
అవును
అంటే ఉన్న చోటు నుండి మనం ఎక్కడికో వెళ్ళి ఇది చేయకుండా అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి దాన్ని ఏర్పాటు చేయడం అనేది గ్రేట్ గ్రేటెస్ట్ పాయింట్.
అవును సార్.
ఇక రెండు లక్షల ఉద్యోగాలు కల్పించడం అనేది కూడా సామాన్యమైన విషయం కాదు. అమరావతిలో ఎందుకు కాదు, Amaravati Amaravati A for Amaravati, P for Polavaram అనే నినా నినాదం అన్నారు కదా మీరు, మరి అమరావతిలో ఎందుకు పెట్టలేదు అనే వాళ్ళకి టెక్నికల్గా ఏ ఆస్పెక్ట్లో ఉంటే, టెక్నికల్గా ఏదైతే వయబిలిటీలో ఉంటుందో, vizag కూడా మన ఏపీలో ప్రా భాగమే కదా, ఆంధ్రప్రదేశ్లో భాగమే. సో అక్కడుండే వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉంటే వాళ్ళు వలస వెళ్ళేది కూడా తగ్గుతుంది. ఇప్పుడు బయట కంట్రీస్లో అంతర్జాతీయ పరిణామాలు చూస్తున్నాం మనం. ట్రంప్ వచ్చిన దగ్గర నుండి యూఎస్లో ఎంత రెసిషన్ అనేది ఏర్పడుతుంది, అక్కడ నుంచి చాలామంది ఉద్యోగాలు కూడా కోల్పోతున్న నేపథ్యంలో వాళ్ళకి ఇక్కడ కొత్త ఊపిరి అందిస్తుంది. ఇక్కడ ఉన్న డేటా సెంటర్ కావచ్చు, మనకి ఇప్పుడు కొత్తగా వచ్చేవి కావచ్చు. మీరన్నట్టు ఒక టూ ఇయర్స్లో కనుక కంప్లీట్ అయిపోతే తొందరగా కార్యకలాపాలు గూగుల్ మొదలు పెడితే కనుక నిజంగా ఏపీ వాసులకి, ముఖ్యంగా vizag వాసులకు మాత్రం ఒక వరాల జల్లు కురిసినట్టే వాళ్ళ మీద.
సార్, చంద్రబాబు నాయుడు గారు పూర్తి ఫోకస్ చేశారు సార్. వికే అభివృద్ధిని వికేంద్రీకరిస్తున్నారు సార్. కియా ఏమో అనంతపూర్లో పెట్టారు, కొన్ని సిమెంట్ ఫ్యాక్టరీలు ఏమో కడప స్టీల్ ఫ్యాక్టరీలు అటు వెళ్తున్నారు, vizag ఏమో ఇలాంటివి తెస్తున్నారు, అమరావతిలో ఏమో రాజధాని కేంద్రంగా క్వాంటమ్ సిటీ ఇలాంటివి పెడుతున్నారు. వికేంద్రీకరిస్తున్నారు సార్. వాళ్ళు మూడు రాజధానులని పేరుకు చెప్పేసి ప్రజల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ఓట్లు దండుకొని ఒకసారి అన్న అధికారాన్ని అనుభవించిపోయారు. కానీ చంద్రబాబు నాయుడు గారి పిక్చర్ క్లియర్గా ఉంది సార్. స్టేట్ అంతా సమంగా అభివృద్ధి చేయాలంటే ఏ కంపెనీ ఏ ప్రదేశానికి సెట్ అవుతుందో దానికి తగ్గట్టుగా ఆయన తీసుకొస్తున్నాడు, పెడుతున్నాడు. ప్లస్ సెంట్రల్లో కూడా ఈ google AI centre రావడానికి ముందు చాలా వర్కౌట్ చేశారు సార్. అనుమతులు రావడానికి చాలా జీవోలు మార్చారు. సెంట్రల్ గవర్నమెంట్లో చాలా రూల్స్ని మార్చారు సార్ రావడానికి. అంటే విదేశాల నుంచి కొన్ని రావాలంటే వాళ్ళకి కొన్ని రూల్స్ ఉంటాయి. ఎందుకంటే ఇంత పెట్టుబడి తీసుకొచ్చి పెడుతున్నప్పుడు చాలామంది ఆలోచిస్తారు.
చాలా ఉంటాయి సార్. ఇంకొకటి మీకు ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ అనేది ఒకటి ఉంటుందో అక్కడి నుంచి కూడా పర్మిషన్స్ అనేది కేంద్ర ప్రభుత్వం దగ్గర నుండి కూడా తెచ్చుకుని దాని కంట్రోల్ ఎలా చేయబోతున్నారు, ఏంటి, పర్యావరణానికి ఎలాంటి హాని లేకుండా ఇంత పెద్ద పెద్ద డేటా సెంటర్స్ ఎలా చేస్తున్నారు అనేది perfect is a good presenter.
Sir
ఆయనకి ముప్పై ఏళ్ల కిందటే ఆయన చేతిలో ల్యాప్టాప్ చూసిన వాళ్ళం. మిగతా ఏ సీఎం కూడా ఇంత హైటెక్ సీఎం అనే పేరు లేదు.
లేదు లేదు సార్.
ఆయన ల్యాప్టాప్ చాలా అలవోకగా ఆయన ప్రజెంటేషన్స్ కానీ అది కానీ హైటెక్ సీఎం ఆయన ఆయన తీసుకురావడంలో అనేది నాకేం పెద్ద ఆశ్చర్యంగా అనిపించట్లేదు. ఆయన చెప్పకుండానే చేతలు చేసే మనిషి అనిపిస్తుంది.
అంటే
రెండో పాయింట్, లోకేష్ గారికి కూడా ఇందులో మంచి భాగస్వామ్యం ఇవ్వాలి సార్. ఒక IT మినిస్టర్గా ఆయన చేసింది, ఆయన తీసుకొచ్చిన సక్సెస్ కూడా మామూలు విషయం కాదు. లోకేష్ గారి ఎఫర్ట్ కూడా చాలా ఉంది.
అవును
అంటే ఇక్కడ ప్రగల్భాలు పలకకుండా, లేకపోతే మేము అంత చేస్తాం ఇంత చేస్తాం, మీకు ఇది తీసుకొస్తాం అది తీసుకొస్తాం అని గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అన్ని హామీలు కొన్ని నెరవేర్చి కొన్ని నెరవేర్చక సగంలో వదిలేసి కొన్ని ప్రాజెక్ట్స్ ఎంతసేపు డబ్బు దండుకుందాం అనే ప్రయత్నాల్లో ఉండగా అసలు గూగుల్ సెంటరు ఇలా ఓపెన్ అవబోతుంది అనేది చాలా తక్కువ మందికి తెలుసు.
అవును
మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఎస్ ఇది చేస్తున్నామని.
అవును
ఇందాక మీరు లూలు మాల్కి దీనికి ఒక ఇంటర్ రిలేషన్ కూడా చెప్పారు, చెప్పండి.
ఎస్ సార్. సార్, లూలు మాల్ ఇప్పుడు అంత పెద్ద కంపెనీలు వస్తున్నారు, ప్రపంచ స్థాయిల కంపెనీలు వస్తున్నారు, ప్రపంచ స్థాయి కొనుగోలు శక్తి వాళ్ళకు ఉంటుంది. అలాంటి వ్యవస్థ మాల్స్ కూడా ప్రపంచ స్థాయి మాల్స్ ఉండాలి సార్. అవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఇలాంటి మాల్స్ పెడుతున్నారు. దానికి ఇంత డబ్బులు ఇస్తున్నారు, ఇంత స్థలం కేటాయిస్తున్నారు అంటే అలాంటి సంస్థలు వచ్చేటప్పుడు ఆ సంస్థలో పనిచేస్తున్న వాళ్ళకు కూడా ఇలాంటివి ఫెసిలిటీస్ అన్నీ చూస్తారు సార్ కంపెనీ.
ఎగ్జాక్ట్లీ.
Vizagలో ఏమీ లేదు, కిరాణా షాప్లో ఉన్నాయి అవి ఉన్నాయంటే మా అవసరాలకు అక్కడ మా అక్కడ పెద్ద పెద్ద టెక్నీషియన్స్ వస్తారు సార్. వాళ్ళకి సరిపడ వాళ్ళ లైఫ్ స్టైల్కు సరిపడ వాతావరణం కూడా ఇక్కడ ఉండాలి.
అవును,
అవన్నీ కూడా ఆయన కల్పించడానికి లూలు మాల్తో వాళ్ళతో పెట్టుకున్నారు. వాళ్ళకు రెండు ఎకరాలు కొంచెం ఫేవర్ చేయొచ్చు, ఎందుకంటే తొందరగా ఇలాంటివి వచ్చినప్పుడు అంతే వేగంగా పనులు కావాలి. అవన్నీ తెలియకుండా లూలుకు ఇచ్చారు, వాళ్ళకి ఇచ్చారు, వీళ్ళకి ఇచ్చారు కాదు. దీని వెనకలంతా ఒక స్టోరీ ఉంటుంది.
ఉంటుంది.
ఇదంతా ప్రజల అవసరాలకు ఉపయోగపడే పని కోసం ఇవన్నీ నాంది సార్. ఇవన్నీ అదంతా పూర్తిగా తెలిస్తే మాట్లాడాలి. లేదు పేర్ని నానిలాగా పోలీస్ స్టేషన్లో గట్టిగా అరవడం, వాడు లిక్కర్ మధ్య ఇవన్నీ ఇంకా వీధి చివరి రౌడీలాగా మాట్లాడుతుంటే ఇంటర్నేషనల్ ఎక్కడ వీధి చివరి రౌడీలకు ఉన్న తేడా ఉంది సార్ ప్రతిపక్షానికి, ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వానికి. ఆ విషయం తెలుసుకోనంత లేని కాలం వీళ్ళు అక్కడే ఉంటారు సార్, అదే జ్ఞా ఇదే ఉంటారు. ప్రజలకు స్విచ్ నొక్కి పప్పు బల్లలాగా డబ్బులు పెంచి వాళ్ళని అలాగే కట్టేసి మేతేసి పాలు పితుక్కొని పోదాం అనుకునే స్టైల్లో వాళ్ళు ఉంటారు.
అవును. కరెక్ట్.
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళే పండించి వాళ్ళే తినేలాగా, మిగిలిండే తద్వారా ఫలాలు అందరికీ అనిపించేలాగా చేసే ఉద్దేశం ఈయనది.
కరెక్ట్. పైగా ఎక్కువ టైం కూడా తీసుకోవట్లేదు దీనికి.
ఇది ఇది చదువుకున్న వాళ్ళకు, మినిమం డిగ్రీ చేసుకున్న వాళ్ళకి అర్థమవుతుంది సార్, వాళ్ళకి అర్థం కాదు.
అవును.
వాళ్ళకి అర్థమయ్యే టైం ఎప్పుడు వస్తుందో ఆ దేవుడికే తెలియాలి.
కరెక్ట్గా
ప్రతిదాన్ని రంధ్రాన్వేషణే. కానీ చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఏపీకి ఇప్పుడు సీఎంగా రావడం, ఇంకా టెన్ ఇయర్స్ ఆయన ఉంటే సార్, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకు ప్రతి వీళ్ళందరూ కూటమిగా ఏర్పడ్డారు.
మద్దతు ఇస్తారు.
బీజేపీ కూడా, మోడీ గారు కూడా దీనికి సహకరించింటారు సార్. ఇంత తొందరగా అది ఏంటంటే కాబట్టి అవును అవును
డెఫినెట్గా నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక మంత్రి, ఆవిడ వచ్చారు. అలాగే పెద్ద పెద్ద సీఈఓలు, అంటే క్లౌడ్ సీఈఓ మనకి థామస్ కురియన్, వీళ్ళందరూ వచ్చి కూర్చొని ఇది చేశారు అని అంటే ఏషియాలో ఇంత పెద్ద సెంటర్ అనేది లేదు.
అవును లేదు,
అది కూడా ఏషియాలో రావడం గొప్ప విషయం అయితే, ఇండియాకి రావడం, ఇండియాలో అలాగే మన సౌత్ ఇండియాకి రావడం, సౌత్ ఇండియాలో తెలుగు స్టేట్కి రావడం అనేది నిజంగా గర్వకారణమే.
అవును సార్, మన ఏపీ తెలంగాణ తెలుగు ప్రజలు గర్వించదగ్గ క్షణాలు సార్ ఇవి.
డెఫినెట్గా తెలుగు ప్రజలు ప్రతి ఒక్కళ్ళు, అంటే ఆంధ్ర తెలంగాణని కాకుండా మన తెలుగు స్టేట్స్, పక్క తెలుగు స్టేట్ మనకి అద్భుతంగా బాగుపడుతుందని అంటే నిజంగా తెలంగాణ ప్రజలు కూడా చాలా సంతోషించే విషయం ఇది, ఆహ్వానించదగ్గ విషయమే.
ప్రజలు కూడా గుర్తించాలి ఏం జరుగుతోంది. కాదు, అవును
ఎక్కడికక్కడ అదే సార్ మీరు అన్నట్టు ఎక్కడికక్కడ డెవలప్ అయితే ముఖ్యంగా వలసలు ఆగుతాయి. ఇప్పుడు మన హైదరాబాద్ ట్రాఫిక్ అనేది చూస్తుంటాం మనం, ఎంత అసలు ఎక్కడి నుంచి వచ్చి మాకు ఎక్కడ లేదు కదా.
అవును
కరీంనగర్ వాళ్ళు ఇక్కడికే వస్తారు, వైజాగ్ వాళ్ళు ఇక్కడికే, విజయవాడ వాళ్ళు వస్తారు, అటు Bhimavaram ఏ ఏ ప్లేస్ నుండి కూడా హాస్పిటల్స్ అయినా జాబ్స్ అయినా అక్కడ లేకపోబట్టే కదా ఇటు వచ్చేది.
అవును I T jobs అయినా హాస్పిటల్స్ అయినా
సో అందుకని ఎక్కడికక్కడ డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తే why not, అక్కడ అక్కడున్న ప్లేస్మెంట్కి కనీసం కొంతన్నా తగ్గుతుంది. ఒకటే చోట జనాలు కేంద్రీకృతం కాకుండా ఎక్కడికక్కడ స్కాటర్ అంటే ఇదయ్యే అవకాశం కూడా ఉంటుంది, ఎక్కడికక్కడ ఇది చేసే అవకాశం ఉంటుంది, ఆ ప్రాంతాలు డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది, అక్కడ రియల్ ఎస్టేట్తో సహా అన్ని అభివృద్ధి పథంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది.
అవును తప్పకుండా సార్. ముందు ముందు ఇది నాంది. ఇంత పెద్ద లక్ష ముప్పై వేల కోట్ల ప్రాజెక్టు ఇది నాంది సార్.
ఇలాంటివి చాలా రావాలి.
ఇలాంటివి చాలా రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుపడడంతో పాటు ఇలాంటి కంపెనీలు మన భారతదేశానికి రావడం వల్ల ఆదాయ వనరులు పెరిగి ట్యాక్సులు కూడా ఇండియాకు వచ్చి తద్వారా ఈ ఫలాలు చివర ఉన్న విలేజ్లో ఉన్న రైతుకు కూడా చేరతాయి సార్.
కరెక్ట్. కరెక్ట్.
ఇది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ప్రతిపక్షాలు ఇప్పటికైనా మంచి జరిగినప్పుడు నువ్వు విమర్శించడం కాదు, కనీసం మౌనంగా నుండి దాన్ని విమర్శించకుండా ఉండడం వల్ల నేర్చుకోవాలి సార్.
కరెక్ట్.
సార్ దీంతోపాటు ఇంత అభివృద్ధి vizagలో జరుగుతోంది. దీంతోపాటు రేపు అంటే సిక్స్టీన్త్ ప్రధానమంత్రి గారు కర్నూలులో పర్యటిస్తున్నారు సార్. Because of పదిహేను వేల కోట్ల రూపాయలు శంకు అభివృద్ధి పనుల శంకుస్థాపనకు.
అవును.
ఇందాక మీతో డిస్కస్ చేసినట్లు అభివృద్ధి పనులు వికేంద్రీకరించడం అంటే ఇదే సార్.
అవును.
ఇక్కడ vizagలో అది ఇందాక మనం మాట్లాడు పట్టుకుపోతున్నారు.
ఇప్పుడు సెమీ కండక్టర్ యూనిట్ ఒకటి పెట్టబోతున్నారు కర్నూలు దగ్గర.
ఇలాంటివి చంద్రబాబు నాయుడు గారు అదుస్తుంది ఇదుస్తుంది చెప్పలేదు సార్. బటన్ నొక్కడం కాదు అభివృద్ధి అంటే, బటన్లు ఏర్పాటు చేయడం, ప్రజలు ఎవరి పాటుకు వాళ్ళే వాళ్ళ బటన్ నొక్కోవడం, ఒక్కడి చేతిలో బటన్ ఉండడం కాదు సార్, అందరి చేతికి బటన్ ఇవ్వడం అన్నది చంద్రబాబు నాయుడు గారి కాన్సెప్ట్.
అవును. కరెక్ట్. కరెక్ట్.
ఆ కాన్సెప్ట్లో భాగంగా ఇంకో అభివృద్ధి పనుల భాగంగా సాక్షాత్ మన ప్రధానమంత్రి గారు రేపు కర్నూలు జిల్లాకు వచ్చి అభివృద్ధి పనులు చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
దాంతోపాటు శ్రీశైలం మల్లికార్జునేశ్వరుని ప్లస్ శివాజీ స్థూపాన్ని కూడా దర్శించుకుంటున్నారు సార్.
దర్శించుకుంటున్నారు.
ఇలాంటి దీనిపైన కూడా
చాలా సార్ నిజంగా ఇ- ఇవి ఏంటంటే అభివృద్ధి పనులు మీరన్నట్టు చెప్పడం కాదు, ఆ, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్నట్టుగా ఆయన ఏ పని చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఆయన చేతులతోటి చేసి చూపిస్తున్నారు డైరెక్ట్గా, ఏదో మాటలతోటి సరిపెట్టకుండా మభ్యపెట్టకుండా.
అవును అవును
రాష్ట్రం ఆల్రెడీ అప్పుల పాలైపోయి చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆయన ఏదో ప్రయత్నిస్తున్నారు.
అవును
ఎక్కడికి ఎక్కడి నుంచి తీసుకొద్దాం, లేకపోతే ఒక డేటా సెంటర్ని తీసుకొద్దాం, లేకపోతే కర్నూలులో సెమీ కండక్టర్ యూనిట్ ఏర్పాటు చేద్దాం, ఆ, అట్లాగే రిలయన్స్ ఇండస్ట్రీస్ని కూడా అక్కడికి తీసుకొద్దాం కర్నూలులో అన్నట్టుగా.
చేస్తున్నారు. అవును అవును అవును
ఇందులో భాగంగా ఆయన్ని ఒప్పించి ఆయన్ని తీసుకురావడం అనేది కూడా ముదాహం. ఏంది ఎందుకంటే ఆహ్వానించదగ్గ విషయం. ఆయన ఇక్కడికి రావడంతో సిక్స్టీన్త్ రోజు మీరన్నట్టు శ్రీశైలం వెళ్ళి శ్రీశైలం నుండి కర్నూలు, కర్నూలు నుండి మొత్తం అంతా చేసుకుని వస్తున్నారు. ఒక ప్రధానమంత్రిని కూడా ఆయన కదిలించగలిగారంటే ఏ స్టేట్ మినిస్టరు, చీఫ్ మినిస్టరు ఎంతవరకు పోరాడుతున్నారు, వాళ్ళు ఇంటర్నల్ సమస్యలతోటే చూసుకుంటున్నారు.
అవునవును
మీరు అటు వెస్ట్ బెంగాల్ చూసుకున్నా అదే ఘోరమైన పరిస్థితుల్లో ఉన్న ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు. బీహార్, జార్ఖండ్లో సరే సరే, అక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చి చాలామంది యూత్ మన హైదరాబాద్లో వాళ్ళు జ్యూస్ సెంటర్లు నడిపించుకుంటున్న జ్యూస్ సెంటర్ బాయ్స్గా చేయటం మనం చూస్తున్నాం. అలా లేకపోతే ఒక సెక్యూరిటీ గార్డ్స్గా చేస్తున్న మాట చూస్తున్నాం.
అవును సార్.
అలాగే కేవలం మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే అభివృద్ధి అనేది మ- మన సౌత్ ఇండియాలో ఎక్కువగా ఉంది, మిగతా వాటిల్లో లేదు. అందులోనూ మన మన ప్లేస్లో మన తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు గారి ఆయన ఒక సీఎంగా చేయాల్సిన బాధ్యతలను ఒక పర్ఫెక్ట్ విధి విధానాలు అంటారు కదా, దాంతో ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు తప్ప ప్రతిపక్షాలను పట్టించుకోవట్లే. మీరు అబ్జర్వ్ చేస్తుంటారు.
పట్టించుకోవట్లేదు. ఆయనకేదో ప్రధానమంత్రి కావాలని, ఇంకా ఉన్నతమైన పదవులు కావాలని వదిలేశారు సార్ ఆయన. ఆయన ఆయనకున్న రాజకీయ పరిజ్ఞానం, సంపాదించుకున్న అనుభవంతో నేను చివరిగా ఇంకా ఏం చేయగలను ప్రజలకు, అది మాత్రమే చేసుకుంటూ వెళ్తున్నాడు సార్.
ప్రజాసేవకి కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
ఆయన పోస్టర్లు పెట్టించుకోవడం కానీ, ఆయన పథకాలు, గవర్నమెంట్ పథకాలకు ఆయన పేరు పెట్టుకొని ఇంకా ఏదో పేరు సంపాదించాలని ఆయన లేడు.
అది కాదు, డెఫినెట్గా కాదు.
చివరి అంటే ఆయనకి ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన దాటాయి సార్. అంటే ఒక చెట్టు బాగా పండినప్పుడు ఎంత టేస్ట్ వస్తుందో
అవును. ఇందులో ఒక ముఖ్యమైన విషయం ఒకటి కూడా చెప్పాలి సార్. ఎందుకంటే ఇప్పుడు లూలుమాల్ విషయం కానీ ఏదైనా సరే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కూడా కూర్చోపెట్టుకుని ఆయనతో డిస్కస్ చేస్తూ ఏ ఏ ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం సలహాలు పాలి పాటిస్తున్నారు చెప్పండి?
చేసి ఎక్కడా లేదు
ఎంత సంయమనం ఉంటే, ఎంత వాళ్ళిద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంటే, అందులోనూ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానము, ఆయన ఇచ్చే సలహాలు సూచనలు కూడా ఎంతో అమూల్యమైనవిగా విలువైనవిగా భావిస్తూ ఆయన ఆ రకంగా మొత్తం కూటమిని ముందుకు తీసుకెళ్తున్నారు తప్ప మిగతా ప్రభుత్వాల్లాగా ఏదో అలంకారప్రాయంగా డిప్యూటీ సీఎంలు ఉన్నారు లేకపోతే మిగతా మంత్రిమండలి ఉంది అనే చందంగా మాత్రం ఇప్పుడు లేదు. అందరూ కలిసికట్టుగా పనిచేస్తూ ఒకళ్ళ అభిప్రాయాలు ఒకళ్ళు గౌరవించుకుంటూ ముందుకెళ్తున్నారు కాబట్టి ఈ అభివృద్ధి సాధ్యమవుతుంది.
సార్. ఇది మేధస్సులో అభివృద్ధి చెందడం అంటారు దీన్ని.
మీరు ఇందాక చెప్పినట్టు ఈ పాయింట్ అర్థం కావటం కూడా డిగ్రీ మినిమం డిగ్రీ చదివి ఉండాలి సార్.
ఈగోలు పక్కన పెట్టి
ఎందుకంటే చాలామంది ఉంటే బయాస్డ్గా పవన్ కళ్యాణ్ గారి సైడు, లేకపోతే బయాస్డ్గా, అది ఒక కూటమిలాగా చూడట్లేదు.
కూటమిలాగా.
ఇప్పుడు కూటమి ఏంటి, నిన్న లూలుమాల్ గురించి ఒక చర్చ వచ్చినప్పుడు చాలా స్పష్టంగా వాళ్ళిద్దరు అభిప్రాయాలు షేర్ చేసుకున్నారు.
అవును
ఎలాంటి పరిస్థితుల్లో ఇలాంటి ఏదన్నా కొంచెం అవకతవకలు ఉన్నా కూడా నాకు లూలుమాల్ వద్దు అని చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నట్టు మనం విన్నాము.
అవును.
దానిలో పరిశీలించడానికి
లూలు ఇలాంటివి వాళ్ళు పెట్టారు వాళ్ళ కండిషన్స్. ఇలాంటి కండిషన్స్ అయితే గవర్నమెంట్ మేము కూడా ఇవ్వమని చెప్పేశారు ఆయన.
ఒప్పుకోదు చెప్పేశారు.
పవన్ కళ్యాణ్ గారు కూడా గుర్తు చేశారు మీటింగ్లో, ఏంటి ఇది, మనం ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నాం, వాళ్ళకి ఎంత విలువైన స్థలం ఇస్తున్నాం, వాళ్ళు ఎంత పెట్టుబడులు పెడుతున్నారు ఆలోచించారు.
ఎంత మరి ఎంత చక్కని పరిణితితో ఆలోచిస్తున్నారు ఇద్దరు, సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, ఇటు IT minister Lokesh గారు కానీ, మిగతా మంత్రి మండలి కానీ అందరితోటి సంయమనంగా కలుపుకోరుతనంగా పోతూ ఉండబట్టి అభివృద్ధి సాధ్యమైంది.
ఈగోస్ లేవు సార్.
ఇంకా డెఫినెట్గా ఇంకా అభివృద్ధి చాలా చాలా స్పీడ్ డెవలప్మెంట్స్ నేను అబ్జర్వ్ చేసింది, చాలా స్పీడ్గా వాస్ట్ డెవలప్మెంట్స్
అవును, స్పీడ్ స్పీడ్ డెవలప్మెంట్స్. ఈ స్పీడ్ డెవలప్మెంట్ని అడ్డుకోవడానికి కొంతమంది కుల ప్రతిపాదకన, పార్టీల ప్రతిపాదకన, రిలీజియన్స్ ప్రతిపాదకన చీలగొట్టడానికి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని బీజేపీ మధ్య ఎట్లా వైరం పెడదామని కొంతమంది న్యూస్ ఛానల్స్, యూట్యూబర్స్ అయితే కానీ పార్టీలు కానీ సాయశక్తుల పని చేస్తున్నారు వాళ్ళ స్వీయ లాభాల కోసం.
వాళ్ళకున్న అటు పవన్ కళ్యాణ్ <laughs> అవును
అది వాళ్ళు అంత ఐక్యూ, అంత ఇంత ఎక్స్పీరియన్స్తో ఉన్న వాళ్ళు కూడా
కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు హైలీ మెచ్యూర్డ్. కుల కుల మతాలు లేకపోతే అది అని ఎన్నోసార్లు ఆయన మేనిఫెస్టోలో కూడా మీటింగ్స్లో కూడా చెప్పారు, కుల మతాలు కాదు ఇది, ఓన్లీ ప్రజా సమస్యలు, ప్రజా ప్రజా పరిపాలన మీదే నేను దృష్టి పెడతానని చాలా సందర్భాల్లో మనకు తెలుసు ఆయన చెప్పింది.
ఇవన్నీ అబ్జర్వ్ చేస్తారు వాళ్ళు.
చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు కుల ప్రాతిపదికన లేకపోతే ఇంకో దాని ప్రకారం ఆయన చేసిన దాఖలాలు కానీ లేవు. అభివృద్ధి అనేది ఎక్కడుంటే వాటిని మెచ్చుకోవాల్సిందే. ఇందులో కుల, మత, రాజకీయ ప్రస్తావన అనేది ఉండకూడదు.
సార్, ఒక కులం ఓటేస్తే గెలవరు, ఒక కులానికి అభివృద్ధి చేసినా స్టేట్ అభివృద్ధి కాదు, అది ఈక్వల్గా చేయాల్సిందే సార్.
డెఫినెట్గా
కాబట్టి అది ఆ- ఆ మేధాశక్తి, వా- ఎవరి మేధాశక్తి, ఆ ఆలోచన విధానం.
అది అలా ఆలోచన విధానమే సార్ అది. ఒక్కొక్కళ్ళ ఆలోచన విధానం. మా మా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలా సాధ్యమైనది కొంతమంది, లేదు మేము ఉంటే ఇలా చేసేవాళ్ళం అని, లేకపోతే మాకు ఇంకొక ఐదేళ్ళు అధికారం ఉండుంటే మేము ఇలా చేసి ఇంకొకళ్ళని తీసుకొచ్చేవాళ్ళం పెద్ద విశేషం అని, యాపిల్ కంపెనీని తెచ్చేసి ఇక్కడ పెట్టేసేవాళ్ళం అని, స్టీవ్ జాబ్స్ తోటి ఏకంగా మనం మాట్లాడేసేవాళ్ళం.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. యాపిల్ కంపెనీ పెట్టడం అంటే యాపిల్ చెట్లు పెట్టి యాపిల్ కంపెనీ పెట్టడం కాదు కదా సార్. ఆ కంపెనీ వేరు, అది కంపెనీ రావాలి, చెట్లు కాదు.
అవును,
అట్లా అనుకుంటే జనాభాలు ఉండే ఆ, అదే ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి సార్.
అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ఏ google centre Vizag రావడం అంటే దాని వెనకాల ఎంత కృషి ఉంటుంది ఆలోచించాలి ఒక్కసారి.
పైగా వైజాగ్ యువతకి వాళ్ళకున్న క్వాలిఫికేషన్స్కి డెఫినెట్గా
బ్యూటిఫుల్ సిటీ వైజాగ్కి అంతర్జాతీయ గుర్తింపు రాబోతుంది సార్. ఇన్ని రోజులు ఉన్న గుర్తింపు వేరు, ఇప్పుడు వచ్చే గుర్తింపు వేరు.
డెఫినెట్గా
వైజాగ్ టూరిజం పెరుగుతుంది, ఇంకా కంపెనీస్ వస్తాయి. వైజాగ్ ప్రజలు ఆ చుట్టుపక్కల జిల్లాలు ఏదైతే మనం వెనకబడిన విజయనగరం, వైజాగ్ అనుకుంటుంటాం కదా, ఇవన్నీ విప్లవాత్మకమైన మార్పుల్లో వాళ్ళ ప్రజల్లో అద్భుతమైన మార్పులు రాబోతుంది సార్.
కరెక్ట్ అండి, కరెక్ట్,
ఇవంతా మనం ప్రజలు ఎంతో ఎన్నో రోజులు ఫీడింగ్ ఇవ్వడం వల్ల అప్పటికప్పుడు ఆ ప్రజలు బాగుపడతారని, కానీ ఇలాంటి శాశ్వతమైన పరిష్కారాలు సార్ ఇవన్నీ.
ఎగ్జాక్ట్లీ, అవును,
ఇలాంటివి తెలుసుకున్న వాళ్ళకి అర్థమవుతుంది. అంటే నాయకుడు నాయకులు ఎలా చేయాలో కలిసికట్టుగా సమిష్టిగా ఒక ప్రభుత్వం వేరు వేరు పార్టీలైనా కలిసి పనిచేస్తే ఎలాంటి రిజల్ట్ వస్తాయో కూటమి ప్రభుత్వం నిరూపించి చూపించింది సార్. దానికి ప్రతిఫలమే Google A I centre in Vizag. Vizag Right, thank you sir.
perfectly said sir, exactly.